అరాచకాలను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందని కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి ఆరోపించారు. ఖమ్మం జిల్లా సుమంచి మండలం పాలేరులో నిర్వహించిన కార్యక్రమంలో రచ్చబండ కరపత్రాన్ని ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేందుకే తండ్రి కొడుకులు విదేశీ పర్యటనలు చేస్తున్నారన్నారు. ప్రజలపై అప్పుల భారాన్ని మోపుతున్నారన్నారు. ఉద్యోగులకు సమయానికి జీతాలు చెల్లించలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందన్నారు. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు తప్ప రాష్ట్ర ప్రజలంతా సమస్యలతో సతమతమవుతున్నారన్నారు. జిల్లా మంత్రి అజయ్ ప్రశ్నించిన వారిని లొంగదీసుకొని రాజకీయం చేస్తున్నారన్నారు.
ఏవో ఎటు పెడతారు రూట్. రాష్ట్రంలో జరిగే అరాచకాలు అరికట్టకుండా సర్పంచులు సిబ్బందులకున్న నిధులన్నీ కూడా స్వాధీనం చేసుకొని అబ్బాయి గారేమో విదేశాల్లో, అయ్యగారేమో దేశవ్యాప్తంగా తిరుగుతానని ప్రజలు పడే బాధల నుంచి తప్పించుకోవడానికి, డైవర్ట్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవి మాత్రమే.
కొంచెం.
టీచర్లకి జీతాలు ఇంతవరకు రావటం లేదు. నెలకు పదిహేను రోజుల తర్వాతే వాళ్ళకు జీతాలు కేటాయించడం జరుగుతుంది. అది కూడా ఇన్స్టాల్మెంట్ ప్లాన్లో చాలా చోట్ల ఇట్లా జరుగుతుంది. రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఇవాళ ప్రతి తెలంగాణ వ్యక్తిపై తలపైన, పసిపిల్లలపైన, ఆడవాళ్లపైన అప్పు భారం అనేది మోపుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఆయన కుటుంబ కుటుంబం కుటుంబం సభ్యులు తప్పితే ఎక్కడా కూడా నిజమైన నిజమైన తెలంగాణ పౌరుడికి ఎటువంటి దిక్కు కూడా లేని పరిస్థితి. ప్రతి జిల్లాలో ఉన్న మంత్రులు, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రి పువ్వాడ అజయ్ ఇక్కడ చేస్తూ ఉండే అరాచకాలు మీరు గమనిస్తే, కాంగ్రెస్ కార్యకర్తల పైన అడ్డగోలుగా కేసులు, సిఐ శ్రీధర్ పోలీస్ స్టేషన్లో కూర్చొని ముఖ్యమంత్రి తొత్తుగా ప్రవర్తి రాష్ట్ర మంత్రి ఈ జిల్లా మంత్రి తొత్తుగా ప్రవర్తిస్తూ యూనిఫామ్ వేసుకున్నాననేది కూడా మర్చిపోయి ఆయన మా కార్యకర్తల పైన వేసిన కేసు, అక్రమ కేసులు, అడ్డగోలుగా ఎవడైనా నోరు మెదిపి నిజం చెప్పితే వాళ్ళని పోలీస్ స్టేషన్లకు పిలిపించటం, అదేవిధంగా వాళ్ళపై ఒత్తిడి చేసి మీకెందుకు, మీ మంత్రి దగ్గరికి రండి, మీ అమ్మాయికి ఉద్యోగం తథ్యం, మీకు ఇవన్నీ జరుగుతాయి, మిమ్మల్ని ఇంకెవరో రెచ్చ.